ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మనస్ఫూర్తిగా మీ తరపున బాబాగారిని నేను కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, ఎలాంటి సందేశం ఇవ్వబోతున్నారు అంటే, నిజంగా ఒక అద్భుతమైన సందేశం అనే చెప్పాలండి. ఈరోజు బాబాగారు అయితే ముందుగా ఇలా అంటున్నారండి, బిడ్డ, ఇది ఎవరి కంట అయితే పడుతుందో వాళ్ళ కష్టాలన్నీ ఈరోజు అంతమవబోతున్నాయని అర్థం. వాళ్ళ కష్టాలన్నీ ఈ రోజుటితో దూరంగా పారిపోతున్నాయని అర్థం. వారి జీవితంలో ఉన్న సకల దరిద్రాలు, కష్టాలు, కన్నీళ్లు అన్నీ కూడా ఈ రోజుటితో తుడిచిపెట్టుకుపోతున్నాయని అర్థం. ఎవరైతే ఈ సందేశాన్ని వింటారో వారి కోటి జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. నేను ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నానంటే, ఇది ఇప్పుడు నేను చెబుతున్నది నా నిజ దర్శనం గురించి. ఎవరైతే వింటారో వాళ్ళ జీవితంలో కష్టాలు, కన్నీళ్లు అన్నవే రావు. వారు కోరుకున్నవన్నీ కూడా జరిగి తీరుతాయి అంటూ బాబాగారైతే ఈరోజు ఇలా అంటున్నారండి. ఒక ఆరేళ్ల పాపండి. ఆ పిల్ల ఏదో ప్రాబ్లం వల్ల ఆపరేషన్ చెయ్యబోతే గుండె కొయ్యంగానే బాబాగారి సాక్షాత్కారం, బాబాగారి దర్శనం, బాబాగారు కనిపించారు. ఒక పెద్ద వెలుగుతో కూడిన బాబాగారి దర్శనం. అప్పుడు ఆ డాక్టర్స్ ఏమవ్వాలి, అక్కడున్న నర్సులు ఏమవ్వాలి, వారి పరిస్థితి ఎలా ఉంది? ఇది నిజంగా జరిగినటువంటి ఒక స్టోరీ అండి. మరి ఆ తర్వాత ఏం జరిగింది అన్నది మనం ఖచ్చితంగా తెలుసుకుని తీరాలండి. మన వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారండి. ఎన్నో సమస్యలతో బాధపడుతూనే ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా అటు ఇటు తిరుగుతూనే ఉంటారు వాటి సొల్యూషన్స్ కోసం. ఎక్కడ సరైనటువంటి రిజల్ట్ అన్నది రాదు. ఆఖరిసారిగా అన్నట్టు ఇక్కడ ప్రయత్నించి చూడండి. ఎన్నో చోట్ల తిరిగి విసిగిపోయి ఉంటారు. లాస్ట్ టైం అన్నట్టు ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చు. సో ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, ఒక్కసారి కన్సల్ట్ అయ్యి చూడండి. ఆ రిజల్ట్ అన్నది మీరే ఎక్స్పీరియన్స్ చేస్తారు. స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి నమ్మకంతో కాల్ ట్రై చేయండి. బాబా గారిని మనస్ఫూర్తిగా నమ్మాలే కానీ ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి రోజు కూడా మనతోనే ఉంటూ, మనలోనే ఉంటూ మనల్ని సక్రమమైన దారిలో నడిపిస్తారండి బాబాగారు. అందుకు నిదర్శనమే ఈరోజు మనం చెప్పుకోబోతున్న ఈ కథ అండి, ఈ సంఘటన, ఇది కథ కాదు, నిజంగా జరిగినటువంటి ఒక సంఘటన అండి. ఆరేళ్ల పాప నిరూపించిందండి బాబాగారు మనలోనే ఉంటారు అని. ఇంతకన్నా అద్భుతమైన నిదర్శనం మనకి ఇంకేం కావాలి? కాబట్టి ఎక్కడ మిస్ చేయకండి, అస్సలు మిస్ చేయకుండా చూడండి ఈ రోజుటి ఈ వీడియో మాత్రం. పల్స్ పడిపోయింది, బీపీ పడిపోయింది, ఏం చేసినా లాభం లేదని డాక్టర్ వెళ్ళి గదిలో కూర్చున్నాడు. బాధతో ఉన్నాడు. ఎందుకంటే చిన్న పిల్ల, ఈ వయసులో ఈ అమ్మాయి ప్రాణాలను కాపాడలేకపోతున్నానే అనే బాధలో అలా బాధపడుతూ ఆ డాక్టర్ రూంలో అలా కూర్చుండిపోయాడు. ఈలోపు నర్సు పరిగెత్తుకుంటూ వచ్చింది. డాక్టర్ డాక్టర్ అనుకుంటూ, ఏంటి అని అడుగుతాడు డాక్టర్. అమ్మాయికి మళ్ళీ బీపీ, పల్స్ అవన్నీ కూడా నార్మల్ అయిపోయాయి, సెట్ అయిపోయాయి అని చెబుతుంది ఆ నర్సు. రండి ఆపరేషన్ చేయండి డాక్టర్ గారు అని చెప్తుంది. అప్పుడు డాక్టర్ ఉండి, అస్సలు సమస్య లేదు, ఎలా అవుతుంది, అన్నీ ఎలా నార్మల్ అవుతాయి, ఆ అమ్మాయి బ్రతకదు, నాకు తెలుసు, నేను చూశాను కదా అంటాడు డాక్టర్. అంటే ఆయనకి ఇలా ఎందుకు మాట్లాడుతున్నాడంటే ఆ చిన్న పిల్లని కాపాడలేకపోయానే అన్న ఒక బాధ, ఆ నిరుత్సాహంలో నర్సు మీద చూపిస్తున్నాడు. ఆ లేదు డాక్టర్ రండి ఒక్కసారి చూడండి, ఆపరేషన్ చేయండి అంటుంది. ఆ డాక్టర్ ఒక నాస్తికవాది, దేవుడిని అస్సలు నమ్మడు. దేవుడిని నమ్మని ఆ నాస్తికుని జీవితంలో ఒక అద్భుతాన్ని చేసింది ఈ చిన్నపిల్ల. ఆ అమ్మాయి గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. అసలు దేవుడే లేడు, నేను దేవుడిని నమ్మను, సైన్స్ని తప్ప దేన్ని నమ్మను అని బల్లగుద్ది మరీ చెప్పే ఆ డాక్టర్ చేత దేవుడున్నాడు, భగవంతుడున్నాడు, బాబా ఉన్నాడు అంటూ రెండు చేతులెత్తి మొక్కేలా బాబా గొప్పతనాన్ని నిరూపించిన ఈ చిన్నపిల్ల ఈరోజు మనం తెలుసుకుందామండి ఈ చిన్నపిల్ల గురించి. బాబాను నమ్మితే ఎంత అద్భుతం జరుగుతుంది అనేది ఈ వీడియోలో ఒక ఉదాహరణ మాత్రమే. ఇది కథ కాదు, నిజంగా జరిగినటువంటి ఒక సంఘటన. అది కూడా ఈ మధ్య జరిగింది. ఢిల్లీలో ప్రకాష్ అని డాక్టర్కి జరిగినటువంటి ఈ అద్భుతమైన సంఘటన. డాక్టర్ ప్రకాష్ హాస్పిటల్కి ఒక తల్లి తన కూతుర్ని తీసుకుని వచ్చింది. డాక్టర్ గారేమో ఆ అమ్మాయికి పరీక్షలన్నీ చేశారు. చేసిన తర్వాత మీ అమ్మాయికి గుండెలో చిన్న కన్నం ఉంది, ఆపరేషన్ చెయ్యాల్సిందే అని చెప్పేశారు. ఇక పాపం వెంటనే ఆ తల్లి బాధపడుతుంది. నా బిడ్డకు ఇంత కష్టం వచ్చిందా అంటూ విలవిల్లాడిపోతోంది కన్నీళ్లతో.
ఆమె ఏడుస్తూ కూర్చుండిపోయింది. అలా ఏం చెయ్యాలో దిక్కు తోచటం లేదు. ఎంత చిన్న బిడ్డ, నా బిడ్డకు ఇలా అవ్వటం ఏంటి బాబా, ఎందుకు ఇలా జరిగింది, ఏదైనా తప్పు చేశానా, నన్ను మన్నించి, నా తప్పుల్ని మన్నించి నా బిడ్డను కాపాడు అంటూ ఆమె బాబాని తలుచుకుంటూ బాబాను వేడుకుంటూ ఏడుస్తూ అలా కూర్చుండిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం డాక్టర్ గారు, ఏం చేయాలంటారు? ఎలాగైనా సరే నా పాపను బ్రతికించాలి, నా పాపకు ఏమీ కాకుండా మీరే కాపాడాలి అంటూ డాక్టర్ గారి చేతులు పట్టుకుని ఏడ్చేస్తుంది. అప్పుడు ఆ డాక్టర్ గారు ఉండి, లేదమ్మా వెంటనే ఆపరేషన్ చేయాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగటానికి లేదు అని చెప్తారు. ఇక ఈ ఆపరేషన్ చెయ్యాలంటే కూడా ఇంత డబ్బు ఖర్చు అవుతుంది అని కూడా ఆపరేషన్కు అయ్యే డబ్బు గురించి కూడా చెప్తారు ఆ డాక్టర్ గారు. ఇక్కడ ఇంకొక విషయమమ్మా, ఈ పాపకి ఆపరేషన్ చేసినా కూడా ప్రాణాలతో ఉంటుంది, బ్రతుకుతుంది అని ఆ విషయంలో నేను మీకు హామీ ఇవ్వలేను. ఆపరేషన్ చేసినా కూడా బ్రతకడానికి చాలా తక్కువ ఛాన్సెస్ ఉన్నాయి ఈ అమ్మాయి ప్రాణాలతో బ్రతికి ఉండటానికి అని చెప్పి ఆ డాక్టర్ గారు అంటారన్నమాట. ఆ మాట వినంగానే ఆ తల్లి ఏడుస్తుంది. అసలు గుండె లవిసిపోయేలా గట్టిగా ఏడ్చేస్తుంది. ఇక ఈ ఆపరేషన్కి మీరు ఎంత ఇస్తారో, ఎంత ఇవ్వగలరు అని మీరు ఎంత ఇవ్వగలుగుతారో అంత డబ్బుని తీసుకుని రేపు రండి, ఆపరేషన్ చేద్దాము అని అంటారు డాక్టర్ గారు. అప్పుడు వెంటనే ఆ తల్లి అంటుంది, ఆపరేషన్ చెయ్యాలి అనుకున్నప్పుడు రేపటిదాకా ఎందుకు, ఈరోజే చేసేయండి, నేను ఎంత ఇవ్వగలనో ఆ డబ్బుని నేను తీసుకువస్తాను అని చెప్తుంది. ఈలోపు డాక్టర్స్ ఆపరేషన్కి ఏర్పాట్లు చేసుకుంటారు. ఈ డాక్టర్ ఏమో ఆపరేషన్ చేయటానికి ఆ అమ్మాయిని ఆపరేషన్ థియేటర్కి తీసుకువెళ్తున్నారన్నమాట. వెళ్లే ముందు ఆ అమ్మాయి డాక్టర్తో ఒక్క మాట అంటుంది. డాక్టర్, నేనొక కోరిక కోరుతాను, తీరుస్తారా అని అడుగుతుంది. ఏంటి చెప్పు అంటారు డాక్టర్ గారు. మీరు నా గుండె కోసారు కదా, నా గుండెలో బాబా ఉంటాడు కదా, హాయ్ చెప్తారా, నేను చెప్పానని చెప్పండి అంటుంది అమాయకంగా ఆ చిన్నపిల్ల. ఆశ్చర్యపోతూ ఆ డాక్టరు ఆ అమ్మాయి వంక చూస్తూ, బాబా ఉంటాడా, నీకెలా తెలుసు నీ గుండెల్లో బాబా ఉంటాడని డాక్టర్ గారు అడుగుతారు. అప్పుడు ఆ పిల్ల ఉండి ఇలా అంటుంది, అమ్మ చెప్పింది డాక్టర్ గారు అని అంటుంది అమాయకంగా. అమ్మ చెప్పిందా, ఏమని చెప్పింది అని ఆ డాక్టరు అడిగితే, అమ్మ నాకు చిన్నప్పటి నుంచి చాలా కథలు చెబుతూ ఉంటుంది, బాబా గారి గురించి కూడా ఎప్పుడూ చెబుతూనే ఉంటుంది. అప్పుడు ఏం చెప్పిందంటే, ఎవరైతే బాబా గారిని ప్రేమిస్తారో, పూజిస్తారో, ఇష్టపడతారో అలాంటి వారందరి గుండెల్లోనూ బాబాగారు ఉంటారు అని చెప్పింది అని అంటుంది ఆ చిన్నపిల్ల.
అందరి గుండెల్లోనూ నేను ఎలాగూ చూడలేను కదా, నా గుండెలో కూడా నేను చూడలేను, చూసుకోలేను కదా, మరి నా గుండె కోసి చూసేది మీరే కదా, అప్పుడు బాబాగారు ఉంటారు కదా, నేను హాయ్ చెప్పానని చెప్పండి అంటుంది. ఆ అమ్మాయి అమాయకత్వానికి డాక్టరు నవ్వుకుంటాడు. ఎందుకంటే ఆ డాక్టరు దేవుణ్ణి అస్సలు నమ్మడన్నమాట. ఆ డాక్టర్ గారు ఏం చేస్తారు అంటే ఆ అమ్మాయినేమో ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్తారు. అంతసేపు కూడా ఆ అమ్మాయి ఆయనతో మాట్లాడుతూనే ఉంది. ఇక ఇంకాసేపు టైం ఉండటం వల్ల ఆ అమ్మాయి మాటలు ఇంకొద్దిసేపు వినాలి అనిపించింది ఆ డాక్టర్ గారికి. సరే మరి నీ బాబా గురించి ఇంతగా చెప్తున్నావు కదా, అమ్మ చెప్పింది అని, మరి నువ్వు ఎప్పుడైనా బాబాతో మాట్లాడావా, బాబాను చూసావా అంటే ఇలా అడుగుతున్నాడు ఆయన. అంటే అప్పుడుండి ఆ చిన్నపిల్ల అంటుంది, చూశాను డాక్టర్, అమ్మ ఒక్కసారి కూరలు తీసుకురావటానికి బయటకు వెళ్ళింది. అప్పుడేమో నేను ఒక్కదాన్నే ఇంట్లో ఉన్నాను. అప్పుడు ఒకసారి సడన్గా గట్టిగా ఉరుములు మెరుపులతో పెద్దగా వర్షం స్టార్ట్ అయిపోయింది. ఆ వర్షంలో ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను. తర్వాత ఒక్కసారి పెద్దగా ఉరుము వచ్చింది. ఆ ఉరుము రాగానే ఒక్కసారి గట్టిగా అరిచాను, అమ్మా అని. అమ్మా త్వరగా రామ్మా, నాకు భయమేస్తుంది అంటూ ఏడుస్తూ ఉండిపోయాను. అప్పుడు అక్కడికి ఒక తాత వచ్చారు. తెల్లటి బట్టలు వేసుకుని చిరునవ్వుతో, అమ్మ రాలేదమ్మా, అమ్మ వర్షంలో చిక్కుకుపోయిందిలే, అందుకే తాతను నేనొచ్చానుగా అంటూ, నువ్వు భయపడుకు, నేనున్నాను అని నన్ను దగ్గర కూర్చోబెట్టుకున్నారు, ఒడిలో కూర్చోబెట్టుకున్నారు, కథలు చెప్పారు, నాతో ఆడుకున్నారు, పాడుకున్నారు. ఎంత సంతోషంగా గడిపామని. అప్పుడు వెళ్తూ వెళ్తూ ఉంటే, తాత ఇంతకీ నువ్వెవరు, నేనెప్పుడూ మా ఇంటి దగ్గర చూడలేదే, ఎక్కడా చూడలేదే అంటే, అప్పుడుండి ఆ తాత ఇలా అంటాడు, ఎప్పుడూ నువ్వు పిలుస్తూ కలవరిస్తూ ఉంటావు కదా, సాయి సాయి బాబా అని, ఆ బాబానే నీ తాతను. ఇక వర్షం తగ్గిపోయిందిలే, అమ్మ వచ్చేస్తుంది, భయపడుకో అంటూ మెల్లిగా ఆ తాత నడుచుకుంటూ వెళ్ళిపోయారు. నేను అప్పుడు అమ్మకు చెప్పాను, అమ్మ రాగానే, అమ్మా నిజంగా నాతో బాబాగారు మాట్లాడారమ్మా, ఆడుకున్నారు అని. అమ్మ ఎంత మురిసిపోయిందని, నిజంగా బాబాగారు నీకు కనిపించారు అంటే ఎంత అదృష్టవంతురాలివో నువ్వు అంటూ అమ్మ చాలా మురిసిపోయింది అంటూ ఈ పిల్ల ఇలా చెప్తూ పోతోంది. మెరిసే కళ్ళతోటి, ఆ ముఖంలో ఒకమైన ప్రశాంతత, భక్తి భావంతోటి ఆ ఆరేళ్ల పిల్ల ఇలా చెప్తూ పోతూ ఉంటే ఆ డాక్టర్ గారు ఒక్కసారి అమ్మాయి వంక అలా చూస్తూ ఉండిపోయారు.
అసలు ఏం చెప్తుందా ఈ అమ్మాయి అన్నది డాక్టర్కే అర్థం కావటం లేదు. బాబాగారు రావటం ఏంటి, చిన్నపిల్ల కదా భ్రమపడిందేమో అన్న ఆలోచన కూడా డాక్టర్ గారికి వస్తుందన్నమాట. అలా ఆ పిల్ల ముద్దు ముద్దు మాటలు విని కాసేపు ఆ పిల్లతో మాట్లాడి సరదాగా గడిపి ఆ తర్వాత ఇక అంతా మొదలు పెడతారు. అయితే ఇక్కడ ఈ పిల్ల చెప్పిన ప్రతి మాట కూడా డాక్టర్ గారికి గుండెలేకి నేరుగా వెళ్ళి గుచ్చుకుని అక్కడ నాటుకుపోయాయండి. ప్రతి మాట కూడా డాక్టర్ గారి గుండెల్లో నాటుకుపోయాయి. అవే తిరుగుతున్నాయి, అవే ఆలోచనలు వస్తున్నాయి. ఆ పిల్ల మాట్లాడిన అమాయకపు మాటలు, బాబా గురించి చెప్పిన మాటలు, ఒక చిన్న పిల్లలో ఇంత భక్తి భావన ఎక్కడిది అంటూ ఆయన మనసులో ఇవే తిరుగుతున్నాయి. మైండ్లో కూడా ఇవే ఆలోచనలు తిరుగుతూనే ఉన్నాయి. ఇక ఈ అమ్మాయి చెప్పటం వల్ల ఆయన మనసులోకి బాగా నాటుకున్నాయి. ఇక ఆపరేషన్ చేయాలి అని అనుకుంటున్నప్పుడు బీపీ, పల్స్ ఇవన్నీ కూడా పడిపోతాయి అన్నమాట. అంటే డౌన్ అయిపోతాయి. అది చూసి ఆ డాక్టర్ గారికి చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇంతకు ముందు వరకు కూడా తనతో ఎంతో అమాయకంగా మాట్లాడిన ఆ ఆ మాటలు ఆ పిల్లకి ఈరోజు ఎంత కష్టం వచ్చింది కదా అంటూ ఆ అమ్మాయి బ్రతకదు అని డాక్టర్కి కన్ఫర్మ్ అయ్యాక ఆ బాధతోనే ఆ రూమ్లోకి వెళ్ళి అలా కూర్చుని ఉండిపోయారన్నమాట. అప్పుడొచ్చి ఆ నర్సు పిలిచిందన్నమాట. ఆ అమ్మాయికి అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, ఆపరేషన్ చెయ్యండి డాక్టర్ గారు, మళ్ళీ రండి, ఈ బీపీ అవి రైజ్ అవుతున్నాయి అని చెప్పి పిలిచింది. ఈ ప్రకాష్ అనే డాక్టరు పెద్ద కార్డియాలజిస్టు, ఎన్నో సంవత్సరాల అనుభవం కూడా ఉంది ఈయనకి. ఎన్నో కేసుల్ని చూసి ఈ కేసు సక్సెస్ అవ్వదు అంటే ఇక అది అయ్యేది కాదన్నమాట. అంటే దాని మీద ఇంకా ఆశ వదిలిపెట్టేయాల్సిందే. నూటికి నూరు శాతం ఆయన చెప్పేది జరిగి తీరుతుంది. అంత అనుభవం ఉన్న డాక్టర్ అన్నమాట. అయితే ఈ నర్సు ఎప్పుడైతే పరిగెత్తుకుంటూ వచ్చి చెప్పిందో ఒక చిన్న ఆశ, ఆ పిల్ల ఎంత ముద్దుగా మాట్లాడింది కదని ఒక్కవైపు ఏదో మమకారం ఆ పిల్ల మీద చిన్న ఆశ కలిగి ఒక జాలి కలిగి ఆ ఆ డాక్టర్ని మళ్ళీ ఆ హాస్పిటల్ రూమ్లోకి తీసుకువెళ్ళి ఆపరేషన్ చేసేలాగా తీసుకువచ్చింది ఈ ఆశ అనేది. ఇక డాక్టర్ గారు ఆపరేషన్ చేయటానికి మొదలు పెట్టారండి. ఆయన స్టార్ట్ అయ్యారు. ఒక్కసారి అలా కొయ్యటం, ఓపెన్ చెయ్యటం మొదలు పెట్టగానే ఒక అద్భుతం జరిగిందండి. ఒక మిరాకిల్ జరిగింది, ఒక వండర్ జరిగింది. అసలు ఎవ్వరూ నమ్మలేనటువంటి ఒక అద్భుతం. ఆ డాక్టర్ నిజంగా ఆశ్చర్యపోయి నిశ్చేష్టుడైపోయాడు. అలా కళ్ళెళ్ళబెట్టుకుని ఏం చెయ్యాలో తెలియట్లేదు, నోట మాట రావట్లేదు. ఒక వెలుగు, అమ్మాయి గుండెలో నుంచి ఒక వెలుగు, ఆ వెలుగులో బాబా.
అసలు ఆయన పరిస్థితి ఎలా ఉంటుంది అప్పుడు ఒక్కసారి ఆలోచించండి. మనం నిజంగా ఆ పరిస్థితిలో ఉంటే అస్సలు కాళ్ళు చేతులు కూడా కదలవు, ఆడవు. అసలు మనం చూస్తున్నది నిజమా కాదా అన్న ఒక దీంట్లో ఉండిపోతాం మనం కూడా. వర్ణించలేము అసలు ఆ పరిస్థితిని. డాక్టర్ గారి పరిస్థితి అలా ఉంది. ఏంటి నిజమా? బాబా గారు ఈ చిన్న పిల్ల గుండెలో, ఆరేళ్ల పిల్ల గుండెలో కనిపించటం ఏంటి? అస్సలు అర్థం కావటం లేదు. తన కళ్ళను తను నమ్మలేకపోయాడు. కళ్ళల్లో ఒకలాంటి పొర కమ్మింది, కళ్ళల్లో నీళ్లు గమ్ముతున్నాయి, చేతులు వణుకుతున్నాయి. అసలు అర్థం కావటం లేదు పరిస్థితి ఏంటిది అని ఒకలాంటి పరిస్థితిలో పడిపోయాడు ఆయన. కళ్ళు నులుముకుంటున్నాడు, కళ్ళ నీళ్లు తుడుచుకుంటున్నాడు, నమ్మలేకపోతున్నాడు. ఇక ఒక్క క్షణం అండి, ఒకే ఒక్క క్షణం మళ్ళీ నార్మల్ అయిపోయింది అంతా కూడా. ఆ వెలుగు లేదు, అక్కడ బాబా కనపడటం లేదు. ఇక ఈ వ్యక్తి మళ్ళీ తేరుకొని కళ్ళుని నులుముకొని కళ్ళల్లో నీళ్లు తుడుచుకొని తనని తను కంట్రోల్ చేసుకొని ఆపరేషన్ అయితే పూర్తి చేసేశాడు. ఇక ఆయన పరిస్థితి ఎలా ఉంది అంటే, దేవుడు ఉన్నాడనాలా? ఇన్నాళ్ళుగా నేను దేవుడే లేడు, భగవంతుడే లేడు, బాబానే లేడు అన్న బ్రతికిన నాకు, నేను సైన్స్ని తప్ప దేన్ని నమ్మను అని కాలం గడిపేసిన నాకు ఒక చిన్న పిల్ల, ఆరేళ్ల పిల్ల నా జీవితాన్ని, నా ఆలోచనల్ని పూర్తిగా మార్చేసింది కదా. నిజంగా బాబా గారు చిన్నపిల్ల గుండెలో కనపడటం ఏంటి అంటూ అప్పుడు నిజంగా ఆ డాక్టర్ గారి కళ్ళల్లో నీళ్లు చూడాలండి. అసలు దేవుడినే నమ్మను నాకు కనిపించడం ఏంటి బాబా అంటూ అసలు ఆయన చాలా ఆనందపడిపోయారు, చాలా బాధపడిపోయారు కూడా. ఇక అప్పటి నుంచి కూడా ప్రతిరోజు ఆయన బాబా గుడికి వెళ్ళేవాడు, బాబాని తలుచుకునేవాడు, బాబాని తలుచుకునే ప్రతి ఆపరేషన్ చేస్తూ మొదలు పెడుతూనే వస్తున్నాడండి. ఇది నేను చేయలేదు, బ్రతకదు, ప్రాణాలతో ఇంకా బ్రతకదు, ఉండదు, ఈ పిల్ల మిగలదు అని అనుకున్న సందర్భంలో కూడా ఆపరేషన్ చేసేటట్టు చేసి ఆ పిల్లను బ్రతికిస్తే ఇందులో నా పనితనమేమీ లేదు, అంతా బాబాగారే దగ్గరుండి నా చేత ఈ పని చేయించారు అని పూర్తిగా నమ్మాడు డాక్టర్. అంటే ఆయన ఆ పిల్ల చెప్పిన మాటలన్నీ అలా శ్రద్ధగా వినటం వల్ల ఆ డాక్టర్కి అలా కనిపించిందా? ఆ మాటల్నే పదే పదే గుర్తు చేసుకుని మనసులోను మెదడులోను అవే ఆలోచనలు, బాబాగారి ఆలోచనలే తిరుగుతూ ఉండటం వల్ల బాబాగారు అక్కడ సాక్షాత్కరించారా, లేదా ఇతనికి అలా భ్రమ కలిగిందా?
ఏదైతే బాబాగారు కనిపించి ఒక్క మనిషిని మార్చారు. ఇది కదా బాబాగారి లీల, ఇది కదా బాబాగారి దయ, ఇది కదా బాబాగారు కరుణాసాగరుడు అని చెప్పటానికి ఒక నిర్ధారణ. ఎన్ని నిర్ధారణలు కావాలా మన బాబాగారిని నమ్మాలంటే? మనం మనస్ఫూర్తిగా మనసు పెట్టి నమ్మాలే కానీ బాబాగారు ప్రతి క్షణం మనతోనే ఉంటారు, ప్రతి నిమిషం మనతోనే ఉంటారు, మనలోనే ఉంటారు, మన గుండెల్లోనే ఉంటారు అనటానికి ఇంతకన్నా సాక్ష్యం కావాలా? అంతెందుకు, మనం ఎప్పుడైనా బాధలో ఉన్నప్పుడు బాబా నా మనసులో నుంచి ఈ బాధ తీర్చేయి, ఈ బాధను తట్టుకునే ధైర్యాన్ని నాకు ఇవ్వు అంటే ఒక్కసారి కళ్ళల్లో కన్నీళ్ళన్నీ కూడా ఇంకిపోతాయి. గమనించారా ఎప్పుడైనా మనసులో కొండంత బాధ ఉన్నా కూడా ఆ బాధ అంతా ఎవరు చెయ్యి పెట్టి తీసేసినట్టు మనసు ఒక్కసారి అలా ప్రశాంతంగా ఉండిపోతుంది. ప్రశాంతత ఉంటాం మన మనసు అన్నది కూడా అంత ప్రశాంతత లభిస్తుంది. ఎప్పుడైనా ఇలా మీరు ఫీల్ అయ్యారా? మీరు కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు ఒక్కసారి బాబా భరించలేకున్నాను, ఈ బాధను తొలగించని ఒక్కసారి మనస్ఫూర్తిగా మనస్తృప్తిగా బాబా గారికి చెప్పి చూడండి. మరొక క్షణం మీ మనసులో నుంచి ఆ బాధని ఎవరో చెయ్యి పెట్టి లాగేసి తీసి పక్కకు పడేసినట్టు జరగకపోతే, మీరు అనుభవించకపోతే, మీరు ఫీల్ అవ్వకపోతే అప్పుడు నన్ను అడగండి, ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. ఎన్నో సందర్భాల్లో నా మనసుకి బాధ అనిపించినప్పుడు కూడా, నా కన్నీళ్లతో నేను అల్లాడిపోతున్నప్పుడు కూడా, కొన్ని సిచ్యువేషన్స్లో ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితుల్లో కూడా, బాబా ఏంటి తండ్రి ఇది, ఎవరికీ చెప్పుకోలేను, అన్నీ చూస్తున్నావు కదా, నేను నోరు తెరిచి అడగాల, నా బాధను తొలగించవా, కనీసం నాకు ఈ గుండెల్లో బాధనైనా తీసే, ఈ రంపపు కోత నేను భరించలేకున్నాను అని ఒక్కసారి అనగానే మరొక్క క్షణం అండి మొత్తం నా మనసులో బాధ ఎవరో ఇట్లా చేయి పెట్టి లాగి పక్కకు పడేసినట్టయింది. ఎంత ప్రశాంతంగా ఉంది నా మనసు అప్పుడు అంటే, కళ్ళల్లో కన్నీటి బొట్టు లేదు, మనసులో బాధ లేదు, అలజడి లేదు, ఉద్వేగం లేదు, ఏడుపు లేవు, ఏం లేవు. అంతసేపు సముద్రము అలలతో ఎగసి ఎగసి పడుతున్న సముద్రం ఒక్కసారి ప్రశాంతంగా ఎలా అయితే ఉంటుందో అలా మారిపోయిందండి నా మనసు. అంతసేపు నన్ను చుట్టుకున్న ఆలోచనలు లేవు, నన్ను బాధ పెట్టిన క్షణాలు లేవు, నిమిషాలు లేవు. ఒక ప్రశాంతమైన వాతావరణం ఇచ్చాడండి తండ్రి నాకు. ఇంతకంటే బాబాగారు మనతో ఉన్నారు అనటానికి సాక్ష్యం ఇంకేం కావాలండి? ఇంకా నిర్ధారణలు కావాలా?
ఆఖరికి ఒక ఆరేళ్ల చిన్న పిల్ల కూడా నిరూపించేసింది కదా, బాబా నా గుండెల్లోనే ఉన్నాడు అన్న ఆ పిల్ల నమ్మకమే ఆ పిల్లను బ్రతికించింది. ఆ నమ్మకమే తన గుండెల్లో బాబాగారు సాక్షాత్కరించేలా చేసింది. ఆ నమ్మకమే ఒక దేవుడంటే నమ్మని ఒక దేవుడిని కూడా, డాక్టర్ని కూడా నమ్మేటట్టు చేసింది. ఇంతకన్నా రుజువులు కావాలా? ఇంతకన్నా నిర్ధారణలు కావాలా? ఇది కదా బాబా అంటే, ఇది కదా నడిచే దైవం బాబా అంటే. ఇక్కడ ఏంటంటే మన నమ్మకమే మనల్ని కాపాడుతుందండి. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ వచ్చి, డాక్టర్ గారు మీరైతే నా బిడ్డ ప్రాణాలు కాపాడేశారు, మీరు నాకు దేవుడు అంటూ ఆమె కాళ్ల మీద పడిపోయి ఏడ్చేస్తుందండి. అప్పుడు డాక్టర్ అంటారు, లేదమ్మా బాబా మీరు నమ్ముకున్నారు కదా, మీ బాబా మీ బాబానే, మన బాబానే నా చేత ఈ పని చేయించాడు, ఆపరేషన్ సక్సెస్ అయ్యేటట్టు చేశాడు, బ్రతకదుని ఆశ వదిలేసిన పిల్లని కూడా బ్రతికేటట్టు చేశాడు, నీ బాబా మీ బాబా నాకు కూడా సాక్షాత్కరించాడమ్మా అంటూ, ఇందులో నేను చేసింది ఏమీ లేదు, మొత్తం బాబాగారే చేశారు అంటూ డాక్టర్ గారు చెప్తారన్నమాట. అంటే ఇక్కడ మనం ఒక ట్రైన్ ఎక్కుతామండి, ఫ్లైట్ ఎక్కుతాం. గాలిలో వెళ్ళే ఒక ఫ్లైట్లో హాయిగా లగేజ్ అంతా పక్కన పడేసి ఆ పైలట్ మీద నమ్మకాన్ని పెట్టి మనల్ని ఒక గమ్యానికి తీసుకువెళ్తాడని చెప్పి ఏ మాత్రం భయపడకుండా హాయిగా కళ్ళు మూసుకుని ప్రశాంతంగా నిద్రపోతాం. అలాగే ట్రైన్ ఎక్కి కూడా అంతే, అలాగే నిద్రపోతాం. ఎక్కడ ఏ వాహనం ఎక్కినా సరే గమ్యానికి తీసుకువెళ్తారులే అన్న భరోసాతోటి ఆ డ్రైవర్ మీద మనం నమ్మకంతో ఎక్కి అక్కడ ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నిద్రపోతాం. ఎందుకంటే మన నమ్మకాన్నంతా ఆయన మీద ఉంచాం. సరే, ఆయన ఎక్స్పీరియన్స్ ఉన్న డ్రైవరు చక్కగానే తీసుకువెళ్ళి మన గమ్యానికి చేరుస్తాళ్లే అన్న ఒక్క ధైర్యం కదా. మరి మన ఈ జీవితాన్ని నడిపించే భగవంతుడు ఆ బాబా మనల్ని గమ్యానికి తీసుకువెళ్తాడు అనేటటువంటి నమ్మకాన్ని మనం ఎందుకు కోల్పోతాం ఒక్కొక్కసారి? ఆయన పాదాలు పట్టుకొని శరణాగతి అయ్యాము అంటే మన గమ్యానికి చేరలేమా? మన గమ్యానికి మనల్ని సురక్షితంగా ఏ ఆటంకాలు, అడ్డంకులు, ఆటుపోట్లు లేకుండా ఆయన చేర్చలేడా? అది కూడా ధర్మ మార్గంగా ఉంటూ ఇంకొకరిని బాధ పెట్టకుండా మన కర్తవ్యాలని మనం నిర్వహిస్తున్నంత సేపు కూడా ఆ బాబాగారు మనల్ని కాపాడుతూనే ఉంటారు. బాబాగారి అనుగ్రహం మన మీద ఎప్పుడూ ఉంటుంది. కొంచెం ఆలస్యం అవ్వచ్చేమో మన కష్టాలు అన్నవి తీర్చటానికి, తీరటానికి, కానీ తప్పకుండా తీరుస్తాడు బాబా. బాబాగారి పాదాలను పట్టుకుంటే మనం ఆ కష్టం నుంచి బయటపడిపోతాం.
కదా! I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని నేను భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. మంచి బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. ఈ వీడియోని సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. రేపటిదాకా కలిసే వరకు సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.